Hi hello everyone, welcome to my channel Joy of Life. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ చూపించే ఈ రెసిపీ అనేది చాలా ఈజీగా, టేస్టీగా అండ్ క్విక్గా అయిపోయే దోశ అనమాట. దీనికి మీరు చిన్న కప్ అయినా గ్లాస్ అయినా తీసుకోవచ్చు. నేను ఈ గంటతో తీసేసుకుంటున్నాను అనమాట. దీంతోనే నాలుగు గంటల గోధుమ పిండి, ఒక గంటె బొంబాయి రవ్వ, ఒక గంటె బియ్యం పిండి, కొంచెం సాల్ట్ అండ్ ఒక glass one and half glass water మనకు పిండి జాడుగా కలుపుకోవాలన్నమాట ఇది. అండ్ దీనిలోకి టొమాటో కొత్తిమీర చట్నీ చాలా టేస్ట్ వస్తుంది. ఇన్ కేస్ చట్నీ వేసుకునే టైం లేకపోతే చక్కగా ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం జీరా వేసుకొని వేసుకున్న ఉట్టి దోశ తింటున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ దోశ. అండ్ ఇది చక్కగా morning time breakfast, evening time పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ లాగైనా మనం చేసి పెట్టుకోవచ్చు. అండ్ తర్వాత పిండి చూసారా, ఈ విధంగా జాడుగా ఉండాలన్నమాట. స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకొని పెనం మంచిగా వేడెక్కాక మనం ఇట్లా గెంట తీసుకొని దోశ పిండిని ఇలా వేసి తిప్పుతుంటే దోశ చూసారా చాలా నీట్గా ఎంత బాగా వస్తుందో కదా. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని నార్మల్ దోశలాగా చక్కగా రెండు వైపులా కాల్చుకొని వేడి వేడిగా తింటుంటే ఆహాహా ఏమి రుచి, బాగుంటుంది అనమాట. Thanks for watching. Please like, share and subscribe to my channel. Rainy season కదా, అందరూ జాగ్రత్త. బయటకు వెళ్ళేటప్పుడు రెయిన్ కోట్స్ కానీ అంబరిల్లాస్ కానీ యూస్ చేసుకోండి. Take care of your health in rainy season. Thank you.